Very good morning అండి అందరికీ. ధమాకా మోటో డీల్స్ కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి రెక్స్టాన్ అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఢిల్లీ నంబర్ అండి, 2015 మోడల్. ఓకేనా, 2015 మోడల్ బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి యాక్చువల్లీ చూసుకుంటే ఇది 2015 రిజిస్ట్రేషన్ అండి. ఓకేనా, వెహికల్ చూసుకుంటే ఫ్రెండ్స్ ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి. మనకి నడిచింది కూడా ఒకసారి నేను చూపిస్తాను. బండి మొత్తం బాగుంది, నీట్ అండ్ క్లీన్ గా ఉందండి. ఎక్కడ టచ్ అప్ అవసరం అయితే లేదు. బండి అంతా నీట్ గా ఉంది. ఒకసారి చూసుకుందాం బండి. ఓకేనా, ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి కూడా చూసుకుందాం అండి. టైర్లు అయితే మనకి ఫ్రెండ్స్ మంచి టైర్లు అయితే పడున్నాయండి, మంచి టైర్లు ఉన్నాయి. అందుకే 4 టైర్లు మంచి టైర్లు ఉన్నాయి. సో టైర్ల అవసరం అయితే లేదు ప్రజెంట్. ఇటు సైడ్ ఇటు సైడ్ కానీ ఎక్కడ కానీ మనకి టచ్ అప్ గిచప్ ఏం లేవు, గీతలు గీతలు ఆల్మోస్ట్ ఏం లేవండి. ఓకేనా, 99% ఏం లేవు. ఇది వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్ వెహికల్ వస్తుందండి, ఫుల్లీ ఆటోమేటిక్ వెహికల్ వస్తుంది. ఇది ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇది మనం కూర్చోగానే ఆటోమేటిక్ గా ఇది సీట్ అడ్జస్ట్మెంట్ అయితే అయిపోతుందండి. ఓకేనా, 72,000 అయితే ఉంది దీంట్లో రీడింగ్. ఒరిజినల్ రీడింగ్ అనే ఓనర్ అయితే చెప్తున్నారు. ఓకేనా, 72,000 అయితే ఉందండి. ఆటోమేటిక్ వెహికల్ ఫుల్లీ చూసారు కదా, వెహికల్ అయితే మనకి నీట్ గానే వాడి పెట్టున్నారు. ఓకేనా, కొంచెం వచ్చేసి వెనకాల సీట్లు గిట్లు అన్ని బాగానే ఉంటాయి. ఫ్రంట్ సీటు డ్రైవర్ సీట్ మాత్రమే ఒకటి మార్చుకోవాల్సి వస్తుంది. అది దీంట్లో సన్ రూఫ్ కూడా వస్తుందండి, అది కూడా చూపిస్తాను మీకు నేను. సన్ రూఫ్ కూడా వర్కింగ్ లో చూసారు కదా, సన్ రూఫ్ కూడా నడుస్తుంది, ఏసీ గీసీ మొత్తం వర్కింగ్ లో ఉందండి. ఓకే, బండి అయితే బాగుంది. మంచి బడ్జెట్ లో 2015 రిజిస్ట్రేషన్ మోడల్ అంటే మనకి సుమారు ఒక 2025, 2029, 2030 వరకు అయితే నడుస్తుందండి బండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి వెనకాల కూడా చూద్దాము ఎలా ఉందనేది. బండి కండిషన్ కూడా బాగుందండి, చూసుకోండి. నీట్గా వాడిపెట్టిన బండేనండి. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి కాబట్టి ఆల్మోస్ట్ మనకి నిరభ్యంతరం చాలా తక్కువే తిరిగింది బండి కూడా, ఎక్కువ తిరగలేదు. వెనకాల సీట్లు కూడా ఒకసారి చూసుకోండి, బ్యాక్ సీట్లు కూడా. దీనికి రేర్ ఏసీ విండోస్ అయితే వస్తాయి. అన్ని గ్లాసులు ఒరిజినల్ గ్లాసులు అండి. కంపెనీ నుంచి వచ్చినప్పుడు ఎలా ఉందో గ్లాసులు అలానే ఉన్నాయి, ఏ గ్లాసు కూడా చేంజ్ అయితే అయింది కాదు. చూడండి, యాక్చువల్లీ మనకి 4 వీల్ డ్రైవ్ అండి ఇది, automatic 4 wheel drive automatic vehicle. టచ్అప్లు గిచ్చప్లు అవసరం ఏం లేదండి, అంత బాగుంది బండి. బ్యాక్ క్యామ్ మొత్తం పనిచేస్తుంది అనమాట దీంట్లో. సరే వెనకాల నుంచి కూడా చూద్దాం ఎలా ఉందనేది. దీంట్లో అయితే జాకీ రాడ్స్ అయితే పక్కకు తీసి పెట్టినాం, కానీ ఖచ్చితంగా ఇచ్చేస్తాం, ఇబ్బంది లేదు మీకు.
చూసుకోండి, మనకి టచ్ అప్ గిచప్ ఏం లేవండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ గా పడింది బండి అయితే. బండి చాలా నీట్ గా ఉంది. RX 7 అనమాట. వెహికల్ బ్లాక్ కలర్ చాలా బాగుంటది. అంటే దీని ఒకసారి స్టెప్ని కూడా చూసుకుందాం. స్టెప్ని ఎలా ఎంత పర్సెంటేజ్ ఉందనేది స్టెప్ని కూడా చూసుకోండి ఒకసారి. స్టెప్ని అయితే కొత్త స్టెప్ని ఏనండి, ఓకేనా. కొత్త అది కంపెనీ నుంచి వచ్చిన స్టెప్ని అలానే పడింది, ఎక్కువ వాడకం ఏం లేదు. ఒకటి రెండు సార్లు తీసినట్టున్నారు వాళ్ళు. ఇప్పుడు ఒకసారి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు నేను. దాని తర్వాత వచ్చేసి ప్రైస్ అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ప్లీజ్ ఒకసారి ముందుకు రండి, చూద్దాము. Please welcome friends. అన్నా ఒకసారి బండి స్టార్ట్ చేయండి అన్న, ఒకసారి బండి స్టార్ట్ చేయండి. రండి, బండి చూసారు కదా, బండి స్టార్టింగ్ రేంజ్ లో ఉంది. ఆటోమేటిక్ వెహికల్, కొంచెం హెవీ ఇంజిన్ ఏనండి ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, దీని ప్రైస్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 4,90,000 అండి. 4,90,000, ఇంకా 5,000 10,000 ఆన్ టేబుల్ మాత్రమే అవుతుంది, అంతకుమించి అయితే అవ్వదండి. ఓకేనా? Okay friends, thank you so much అండి. ధమాకా మోటో డీల్స్ మరోసారి అందరికీ స్వాగతం చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401. నా పేరు వచ్చేసి షఫీ అండి. మాది నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఢిల్లీలో ఉంటాను. ఢిల్లీ వెహికల్స్ మాత్రమే సేల్ చేస్తుంటాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీ రిజిస్ట్రేషన్ అండి, ఢిల్లీలోనే ఉందండి. ఓకేనా? Okay friends, thank you so much అండి. మరోసారి అందరికీ ధన్యవాదములు.